జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని విఎస్ఆర్ నగర్ గ్రామంలో DurgaMata Navaratri ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు యూత్ నాయకులు. NavDurga యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన DurgaMata మండపం వద్ద ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాద వితరణ కార్యక్రమాలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మీడియాతో మాట్లాడుతూ పాడి పంటలు బాగా పండి ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ నాయకులతో పాటు గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
సిద్ధిరస్తు. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి స్వస్తి బాలత్రిపుర సుందరి రాజరాజేశ్వరి అన్నపూర్ణేశ్వరి దేవి దేవతాభ్యో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, సమర్పయామి, దానం సమర్పయామి, గంధం ధారయామి, అక్షతాం సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలత్రిపుర సుందరి రాజరాజేశ్వరి అన్నపూర్ణేశ్వరి శ్రీ గాయత్రి దేవి శ్రీ కాత్యాయని దేవి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. నమస్కరోమి.
విఎస్ఆర్ నగర్ గ్రామంలో నవరాత్ర ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. నిత్యం పూజలు అందుకుంటూ DurgaMata పిల్లలు పెద్దలు అందరూ పూజలో పాల్గొ పాల్గొంటున్నారు. చాలా ఘనంగా జరుగుతున్నాయి. NavDurga యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతున్నాయి. రోజు అమ్మవారి అలంకరణ రోజు రోజు మార్చడం జరుగుతుంది.
కుంకుమార్చన.
ప్రసాదాలు, పూజలు, అర్చనలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. పూజలో పాల్గొనే వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
స్థానిక విఎస్ఎన్ఆర్ గ్రామంలో గత మూడు సంవత్సరాలుగా DurgaMata ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. యూత్ ఆధ్వర్యంలో ఘనంగా వర్షాలు పడి ప్రజలు సమృద్ధిగా ఉండాలని ఆ భగవంతుని యూత్ తరపు యూత్ కమిటీ తరపున కోరడం జరుగుతున్నది. లో భాగంగా ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నిత్యం అమ్మవారి దగ్గర కుంకుమార్చనలు, విశేష పూజలు, అలంకరణలు, రోజు విశేష అలంకరణలు జరుగుతూ ఘనంగా పూజలు నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా భక్తులందరూ వచ్చి ఆ అమ్మవారి పూజలో పాల్గొని ఆ అమ్మవారి దీవెనలు పొందాలని మనసారా కమిటీ తరపున కోరుకుంటున్నాం.